అవుతున్నారు. ఒక వ్యక్తి దుర్మార్గతలో ఉన్నాడని ఎలా తెలుస్తుంది? ఇప్పుడు ఇక్కడ భక్తుడు రాశాడు, సర్వశక్తుని వైపు నువ్వు తిరగాలి. రెండోదిగా నీ గుడారములో ఉన్న దుర్మార్గాన్ని దూరంగా తొలగించిన ఎడల అప్పుడు నీవు అభివృద్ధి పొందుతావు. మనం బాప్తీసం తీసుకున్నాం, మందిరానికి వస్తున్నాం, మంచి పాటలు పాడుతున్నాం, ఆరాధన చేస్తున్నాం, కానుకలు ఇస్తున్నాం, అన్ని బాగానే చేస్తున్నాం. మరి ఇక్కడ దుర్మార్గంగా పడవేయాల్సినవంటివి ఏంటివి? అసలు ఒక వ్యక్తి దుర్మార్గంగా ఉన్నాడని ఎప్పుడు తెలుస్తుంది? ఒక మూడు అనుభవాలు ఒక మాట చెప్తాను. నిజానికి ఒక వ్యక్తి దుర్మార్గంలో ఉన్నాడని ఎలా తెలుస్తుంది? ఎగ్జాంపుల్గా కయీనున్నాడు. బైబిల్లో కయీను శ్రేష్టమైన అర్పణ అర్పించినందుకు తన తమ్ముడును హేబెల్ను ఓర్వలేక చంపాడు కదండి. సొంత తమ్ముణ్ణి ఓర్వలేక చంపాడు. అంటే కయీనుది పగబట్టిన మనసు. ఈనాడు క్రైస్తవ కుటుంబాలలో భర్త భార్యకు తెలియకుండానే కొన్ని విషయాలలో పగబడుతున్నాడు. భార్య భర్తకు తెలియకుండానే పగబడుతుంది. ఇలా పగబట్టే సందర్భాలు ఏ క్రైస్తవ కుటుంబాలలో ఉంటాయో వారు ఇంకా దుర్మార్గంలోనే ఉన్నారు. మీ మట్టుకు మీరు నీతిమంతులు అనుకుంటున్నారు, కానీ బైబుల్ వాక్యం దగ్గరకు వస్తే మీరు ఇంకా దుర్మార్గంలోనే ఉన్నారు. మీ భర్తను పగబడుతున్నారా? మీ తోటి వారిని పగబడుతున్నారా? మీరు ఇంకా దుర్మార్గంలో ఉన్నారు. పోనీ నా తమ్ముడే కదా, నాకంటే శ్రేష్టమైన అర్పణ అర్పించాడు, దేవుడు వాని అంగీకరించాడని ఎందుకు ఓర్వలేకపోయాడు కయీను? పగబట్టి చంపాడు, పగబట్టి చంపాడు. రెండోదిగా బైబిల్లో దేవుని బిడ్డలారా ఏశావు ఉన్నాడు. ఏశావు ఇక్కడ కూడా తన తమ్ముడైనటువంటి యాకోబు ఒక్క ఆశీర్వాదం కూడా నాకు ఉంచలేదని అతడు కూడా క్షమించలేకపోయాడు. అంటే ఒక విధంగా చెప్పాలంటే పగబట్టాడు కదండి. ఒక్క ఆశీర్వాదం కూడా నాకు ఉంచలేదు, నా సహోదరుడిని యాకోబును చంపాలని ప్రయత్నించాడు. అంటే రెండోదిగా క్షమించలేని మనసు కలిగిన వాడు ఏశావు. పోనీ ఏశావుకి ఏమైనా తక్కువ ఉందండి? ఇస్సాకు ఏమైనా తక్కువ చేశాడా? ఎన్నో భూమి పంటలు సమృద్ధిగా ఉన్నాయి, ఎన్నో ఆస్తులు ఇచ్చాడు.